ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహాత్ముల గురించి విన్నా తెలుసుకున్న ఎంతో పుణ్యం. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, భక్తుల శిష్యుల అనుభవాల గురించి ధారావాహికంగా HOMAGANDHI CREATIONS YouTube channel అందిస్తూ ఉంది. HOMAGANDHI CREATIONS YouTube channel అందిస్తున్న వీడియోలు కాలక్షేపం కోసం కాదు, భక్తులు ఉత్తమ ఫలితాలు పొందేందుకు మార్గాన్ని చూపుతూ ఉంది. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుంచి అద్భుతమైన అనుభవాలు పొందిన జయరామయ్య గారి గురించి తెలుసుకుంటూ ఉన్నాం. 1975వ సంవత్సరంలో జయరామయ్య గారు తన భార్య సులోచనతో గొడవ పెట్టుకుని హటకేశ్వర ఆశ్రమంలో ఉన్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వద్దకు చేరుకున్నారు. అప్పుడు ఆ దంపతులిద్దరూ అక్కడ 6 రోజులు ఉన్నారు. ఆ రోజుల్లో సమయానికి జయరామయ్య గారి భోజన సదుపాయంతో సహా అన్ని విషయాలను శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒక తల్లిలా పట్టించుకునేవారు. ఇందులో అద్భుతకరమైన విశేషం ఏమిటంటే, జయరామయ్య గారు బిస్కెట్లు, ద్రాక్ష పండ్లు తదితర పదార్థాలను ఏవైనా తినాలనుకుంటే చాలు, వెంటనే ఎవరో ఒకరు అవి తీసుకు వచ్చేవారు. చివరి రోజున శ్రీ స్వామీజీ వారు జయరామయ్య గారిని ఓదార్చి ఇంటికి పంపించే సమయానికి జయరామయ్య గారి భుజంపై చేయి వేసి కొంత దూరం కేబీవీజీ గారు, కారంగి కృష్ణమూర్తి గారు తదితర భక్తులతో వచ్చి ఒక మాట చెప్పారు. అది వినేసరికి జయరామయ్య గారి శరీరం పండుటాకు వలె గజగజ వణికింది. పైగా ఆ మాటకు జయరామయ్య గారి కళ్ళ నుండి నీళ్లు కారాయి. అప్పటి వరకు అల్లకల్లోలంగా ఉన్న జయరామయ్య గారి మనస్సును శాంతపరిచిన ఆ మాట జయరామయ్య గారు సులోచనల మధ్య గల కలహ నివారణకు తోడ్పడింది. ఉన్నట్లుండి తనలో కలిగిన మార్పు గమనించిన మిగతా భక్తులు అర్థం కాక, స్వామీజీ వారు ఇప్పుడు మీతో ఏమన్నారు ఏమన్నారని జయరామయ్య గారిని అడిగారు. అసలు చిత్రం ఏమిటంటే, అందరూ దగ్గరగానే ఉన్నారు. కానీ స్వామీజీ చెప్పిన మాట జయరామయ్య గారికి మాత్రమే వినిపించింది. అయితే వాళ్ళు అడిగినా కూడా ఆ మాటను జయరామయ్య గారు వాళ్లకు చెప్పటానికి వీలు లేదు. అలా శ్రీ పూర్ణానంద స్వామి వారి కృప వల్ల జయరామయ్య గారి దంపతుల మధ్య ఏర్పడిన కలహం తీరిపోయింది. ఆ విధంగా గురుదేవుల వారి కరుణతో గుడిసెలో నివసించే జయరామయ్య గారు డాబా ఇంటికి చేరుకున్నారు. 1974వ సంవత్సరంలో తొలిసారి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు వెంకటగిరి అంటే జయరామయ్య గారి ఊరుకు వచ్చినప్పుడు శ్రీ పూర్ణానంద స్వామి వారిని భక్తులు తమ ఇళ్లకు తీసుకువెడుతూ ఉండేవారు. అయితే వారిని తీసుకువచ్చి కూర్చోబెట్టడానికి తగిన ఇల్లు లేకపోవడంతో జయరామయ్య గారు ఎంతగానో ఆవేదన చెందుతూ ఉండేవారు. అయితే సర్వాంతర్యామి అయిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు జయరామయ్య గారి కుటుంబం ఆవేదనను అర్థం చేసుకున్నారు. ఎందుకురా అలా బాధపడతావు, నేను మీ ఇంటికి కూడా తప్పకుండా వస్తానని స్వామీజీ ఓదార్చటం విశేషం. అలా వారు ఒకరోజు జయరామయ్య గారి ఇంటికి వచ్చారు. వారు వస్తున్నారని తెలియడంతోనే జయరామయ్య గారికి ఆనందంతో పాటు కంగారు కూడా మొదలైంది. వెంటనే వారు తమ గుడిసెను శుభ్రపరిచి పూజా వేదికలో ఉన్న అమ్మవారి యంత్రాన్ని సుందరంగా అలంకరించి స్వామివారిని కూర్చోబెట్టాలనుకున్న మంచంపై చల్లగా ఉండేందుకై తడిపొడి బట్టలు ఒకదాని ఒకటి వేసి సుఖాసనం తయారు చేశారు. వారు వచ్చి ఆ మంచంపై కూర్చుని హాయిగా ఎంత బాగుందిరా ఎంత బాగుందిరా అని అంటూ పిల్లలు ఎగురున్నట్లు పైకి కిందకి ఎగిరారు. బహుశా జయరామయ్య గారి నివాసాన్ని అర్థం చేసుకున్న సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆ కుటుంబాన్ని సంతోషపరిచేందుకు అంటూ అలా చేసుండవచ్చు. అయితే వారి ఆ మాటలు జయరామయ్య గారిని ఎంతగానో తృప్తిపరిచాయి. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు విశ్రాంతి తీసుకున్న తర్వాత జయరామయ్య గారికి పూజా పునస్కారాలు తెలియకపోయినా చేతికి వచ్చిన అదృష్టాన్ని పోగొట్టుకోకూడదనే ఉద్దేశంతో ఆ కుటుంబ సభ్యులు స్వామీజీ వారికి పాదాభిషేకం చేయాలనే కోరికను తెలుపగా వారు వెంటనే ఒప్పుకున్నారు. అయితే పాదపూజ అభిషేకం ఎలా చేయాలో తెలియని జయరామయ్య గారి కుటుంబంతో ఆ వాత్సల్యమూర్తి స్వయంగా మంత్రాలు చెబుతూ ఇలా చెయ్యి అలా చెయ్యి అని నిర్దేశిస్తూ జయరామయ్య గారి కుటుంబ సభ్యులతో అంతా సవ్యంగా చేయించటం ఎంతటి అదృష్టం. అంతా ముగిసిన తర్వాత వారు ఎంతోమంది ధనవంతుల ఇంటికి వెళ్ళినప్పుడు కలగని ఆనందం మీ ఈ చిన్న ఇంటిలో కలుగుతోంది అని అనగానే జయరామయ్య గారి కుటుంబ సభ్యులంతా ఎంతగా సంతోషించారో. పైగా వారు ఇంతగా కళకళలాడుతున్న అమ్మవారు ఇలాంటి అలంకారాలతో దీనికంటే మెరుగైన ఇంట్లో ఉండాలి కదా అని అన్నారు. సర్వేశ్వరులైన స్వామివారి ఆ సంకల్పంతోనే జయరామయ్య గారు వెంటనే ఒక డాబా ఇల్లు కొనుక్కోగలిగారు. అలాగే 1985వ సంవత్సరంలో గురుదేవుల వారు ప్రాణభిక్ష పెట్టిన విషయం గురించి జయరామయ్య గారు వివరిస్తూ ఉన్నారు. వెంకటగిరిలో జయరామయ్య గారికి అన్ని రకాల స్నేహితులు ఉన్నారు. ఇందులో నిధి అన్వేషకులు కూడా ఉన్నారు. అయితే జయరామయ్య గారు ఎవరితో ప్రమేయం లేకుండా దూరంగా ఉండి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ప్రసాదించిన మంత్ర జపం గట్టిగా చేస్తూ ఉండేవారు. కావున ఆయనలో కొంతవరకు ఆ జపం వల్ల బలం పెరిగింది. అది తెలిసి నిధి అన్వేషకులైన జయరామయ్య గారి మిత్రులు ఆయన వద్దకు వచ్చి, చూడు జయరామయ్య, మేము మన దుర్గం, పోతుకొండ తదితర అటవీ ప్రాంతంలో నిధి వెతుకుతూనే ఉన్నాం, కానీ దానికి సరి అయిన దైవ బలం లేనందువలన అది దొరకటం లేదు. అయితే నీవు మాతో పాటు వస్తే అది దొరుకుతుందనే నమ్మకం, కాబట్టి నీవు మాకు సహాయపడాలి అని జయరామయ్య గారి సహాయం కోరారు ఆయన స్నేహితులు. అయితే అప్పుడు జయరామయ్య గారు ఏమన్నారంటే, తనకు ఏ విధమైన నష్టం కలగకుండా తన మిత్రులకు ఏమైనా మేలు జరుగుతుందంటే తాను ఎందుకు రానని చెప్పాలి అని అనుకుని వాళ్ళతో కలిసి ఆ అటవీ ప్రాంతాలకు వెళ్ళారు. అయితే అక్కడొక పెద్ద పొరపాటు చేస్తున్నట్లు జయరామయ్య గారికి అప్పుడు అనిపించలేదు. ఆ అడవిలో కనిపించిన గుండం నుండి, వాగుల నుండి విచక్షణారహితంగా నీళ్లు త్రాగటం వలన ఒక శిక్ష వలె జయరామయ్య గారికి మలేరియా జ్వరం పట్టుకుంది. వెంటనే అందరూ కలిసి జయరామయ్య గారిని ఇంటికి తీసుకొచ్చారు. అప్పటికే జయరామయ్య గారు స్పృహ కోల్పోయి ఉన్నారు. ఆయన నోటి నుండి నురుగు రావటం వలన ఆయన్ని హాస్పిటల్లో చేర్పించారు. అక్కడ చాలా నైపుణ్యం కలిగిన రమణయ్య గారి అక్కయ్య గారు డాక్టర్ సరస్వతమ్మ గారు ఎంతో శ్రద్ధతో చికిత్స చేసినా జయరామయ్య గారి రోగం నయం కాకుండా ఆయన శరీరము నీలి రంగులోకి మారిపోయింది. దీంతో అందరూ చాలా భయపడిపోయారు. ఇక జయరామయ్య గారు బ్రతకరు అని చెప్పేసి అనుకున్నారు. ఇక లాభం లేదని తెలిసిన డాక్టర్ సరస్వతమ్మ గారు తనకు తెలిసిన నెల్లూరులోని ప్రసిద్ధ చర్మరోగ స్పెషలిస్ట్ అయినటువంటి సుందర్ రామన్ డాక్టర్ గారి వద్దకు ఒక చీటీ వ్రాసిచ్చి పంపించారు. ఆ డాక్టర్ గారు జయరామయ్య గారి మెడికల్ రిపోర్ట్స్ అన్నీ పరిశీలించి ప్రసిద్ధమైన నెల్లూరు అమెరికన్ హాస్పిటల్లో చేర్చి చికిత్స చేయటం ప్రారంభించారు. ఆ సమయంలో నెల్లూరులో ఉద్యోగం చేస్తూ ఉన్న బిఆర్కే గారు స్వామివారి ఆంతరంగిక ప్రేరణ వల్ల రుద్రాభిషేకం వంటి అభిషేకాలు పూజలు చేసి ఉదయం సాయంత్రం విభూతి తీర్థం తీసుకువచ్చి జయరామయ్య గారికి ఇచ్చి వెళ్తూ ఉండేవారు. చివరకు మూడవ రోజున జయరామయ్య గారికి పూర్తిగా స్పృహ వచ్చింది. ఆయన చూడటానికి వచ్చి వెళ్ళే వాళ్ళ బాహుళ్యం వలన ఆ హాస్పిటల్ వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. కాబట్టి జయరామయ్య గారి ఆరోగ్యం కొంత మెరుగైన వెంటనే తిరిగి ఇంటికి పంపించారు. ఆ సమయంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సదానంద స్వామి గారితో కలిసి ఉత్తర భారతదేశ యాత్రలో ఉన్నారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అక్కడి నుండి హైదరాబాద్ షాపూర్ ఆశ్రమానికి వచ్చిన వెంటనే వారి భక్తుడు సూరిబాబు గారిని జయరామయ్య గారి ఇంటికి పంపించారు. ఆ సూరిబాబు గారు జయరామయ్య గారి స్నేహితుడే. అతను కంగారుగా వచ్చి జయరామయ్య గారిని చూసి, నీకేమైందయ్యా? స్వామివారికి తెలియందేముంది, వారు వచ్చి చెప్పే వరకు నీకు బాగాలేదనే సంగతి మాకెవ్వరికీ తెలియలేదు. నీవు ఏదో చాలా ప్రమాదావస్థలో ఉన్నావట కదా. సరే, ఏమైనా కానీ స్వామీజీ నిన్ను వెంటనే చూడాలి అని అంటున్నారు, అందుకనే వారిప్పుడు నన్ను నీ దగ్గరకు పంపించారని చెప్పేసి సూరిబాబు గారు జయరామయ్య గారికి వివరించారు. అది వినగానే జయరామయ్య గారికి చాలా సంతోషం కలిగింది. స్వామీజీ కృప వలన గండం నుండి బయటపడిన ఆయన అప్పుడు చాలా సన్నగా పుల్లలా ఉన్నారు.
అయినా అది లెక్క చేయకుండా వెంటనే షాపూర్ ఆశ్రమానికి చేరుకున్నారు. శ్రీ పూర్ణానంద స్వామి వారు జయరామయ్య గారిని ఎంతో కరుణతో అలా క్రిందకు మీదకు 2-3 సార్లు చూసి అన్నారు, నిన్ను చాలా కష్టపడి బ్రతికించాను కాబట్టి నిన్ను చూడాలని అనిపించింది. నేను ఋషికేశ్లో ఉన్నప్పుడు విన్న మీ వాళ్ళ ఆర్తనాదము నా చెవిలో ఇప్పటికీ కూడా మారుమోగుతూనే ఉన్నది. అక్కడ నేను ఉండలేకపోయాను అని ఎంతో కరుణతో అనగా స్వామీజీ వారి మాతృవాత్సల్యంలో జయరామయ్య గారు కరిగిపోయారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు జయరామయ్య గారికి పునర్జన్మ ప్రసాదించారని ఆయన హస్తరేఖలు పరిశీలించిన పండితులంతా ఒప్పుకున్నారు. జయరామయ్య గారి చేతిలోని ఆయుష్ రేఖ ప్రకారం 42 సంవత్సరాల్లో చనిపోవలసిన ఆయన ఎలా జీవించి ఉన్నారని ఆ హస్త సాముద్రికులు అడుగుతున్న ప్రశ్న. జయరామయ్య గారి విషయాన్ని స్వామీజీ వారికి తెలపగా వారు అన్నారు, దానికే కదరా ప్రక్కనే ఒక క్రొత్త సహాయ రేఖ పుట్టి ఉన్నది అని అంటూ ఆయన చేతిలో ఒక కొత్త రేఖ చూపించారు. ఈ విధంగా జయరామయ్య గారి కుటుంబాన్ని మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆదుకున్నారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఏమనంటూ ఉండేవారంటే, మోక్ష ప్రాప్తి కోసం తన భక్తులు శిష్యులు పడవలసిన జప తప కష్టాలన్నీ తానే పడతాను అని. ఇలాంటి పూర్ణ పురుషులైన ఒక మహద్గురువు లభించిన వారంతా ఎంతో అదృష్టవంతులు కదా. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.